హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వాతావరణం చాలా బాగుంది. ఇది మా ఇంటి వెనకాల వాతావరణం బాగా అనిపించి ఇలా వీడియో తీశాను. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది, అందుకే వీడియో పెట్టాలని ఇలా వీడియో తీశాను. ఇది మా ఇంటి వెనకాల ఉన్న రెండు చింత చెట్లు. బాగుంది కదా వాతావరణం, చాలా ప్రశాంతంగా ఉంది. అందుకే ఇలా వీడియో తీసి పెట్టాలనుకున్నాను. ఇవి పూలు చాలా బాగా పూసాయి, చూడడానికి మంచిగా కనిపించాయి. బాగున్నాయి కదా. సరే అండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
అబ్బా, నాకు ఏ వర్షంలో తడవబుద్ధి. మమ్మీ, ఈ డ్రెస్ పిండేస్తావా?